అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
సార్ ధన్యవాదాలు సార్, స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చారు. ఇప్పుడు డ్రైవర్ల సాధికారక సంస్థ వారందరూ కూడా ఒక స్టీరింగ్ తయారు చేసి తీసుకొచ్చారు సార్. మీరు నూట యాభై కోట్లు డ్రైవర్ల సాధికార సంస్థకి ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఈ ఎన్నికల స్టీరింగ్ మీరు నడపమని, విజయ గమ్యాన్ని చేరమని ఆశీర్వదిస్తూ, నువ్వు కూర్చోవాలి, నువ్వు కనపడకూడదు అక్కడ, స్టీరింగ్ ఒకటే కనపడాలా, నువ్వు ఇంకా తలంచు కిందకి, ఇంకా కిందకి తలంచు కిందకి. ఈ స్టీరింగ్ తిప్పుతూ విజయ గమ్యం చేరాలని ఆశీర్వదిస్తూ డ్రైవర్ల సాధికారక సంస్థ ఈ స్టీరింగ్ మీకు అందజేస్తున్నారు సార్. ధన్యవాదాలు, ధన్యవాదాలు sir. Thank you, thank you very much.